తిరిగి బాగు కావాలని ప్రతి ఒక్కరూ ఆ భగవంతుని కోరుకోండి. ఎందుకంటే చిన్నారులంటే దేవుళ్ళతో సమానం. కల్మషం లేదు, అమాయకత్వము, మనస్తత్వంలో కూడా దేవుళ్ళ రూపం ఉంటుంది. కాబట్టి ఆ పిల్లోడు ఈ వ్యాధి బారి నుంచి నయం కావాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవాలని నేను మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను.
Cult fans of Pawan Kalyan, welcome to Adoni OG zone. Love you all, love you Power Star and love you Pawan Kalyan fan. Today we are going to hit the box office with OG, the original gangster Ojas, Ojas, Ojas. ఇప్పుడు ఆదోని ఫ్యాన్స్ తరపున నేను పవన్ కళ్యాణ్ గారికి ఒక మెసేజ్ పంపించాలనుకుంటున్నా. Hold your mobile and please media వాళ్ళు కూడా ఆదోని నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి కోసం ఎలా ప్రేమిస్తారో, ఎలా అభిమానిస్తారో పవన్ కళ్యాణ్ గారికి వినపడేటట్లు, పవన్ కళ్యాణ్ గారికి కనపడేటట్లు మీరు అందరు షేర్ చేయాలని మీడియా వాళ్ళందరూ నేను కోరుకుంటున్నాను. సో పవన్ కళ్యాణ్ సార్, మాకు తెలిసిన ధర్మం మీరు, మేము చేయాలనుకున్న న్యాయం మీరు, మేము చేస్తున్న సాయం కూడా మీరే.
మేము ఎంచుకున్న మార్గం మీరు, మేము చేరాలనుకునే గమ్యం కూడా మీరే, మా స్మైల్ మీరే, మా స్టైల్ కూడా మీరే. So love you Pawan Kalyan sir. And ఇప్పుడు what is Pawan Kalyan fan, what is mega fan అనేది కూడా కొంతమందికి తెలియజేయాలి. అందరికీ ప్రజలకు తెలుసు కాబట్టి కొంతమందికి అర్థమయ్యే విధంగా మాట్లాడుతున్నాను. ఈ అభిమానాన్ని, ఈ పవర్ స్టార్ అనేటువంటి అభిమానాన్ని, ఈ పవన్ కళ్యాణ్ గారు అనే అభిమానాన్ని ఇంజెక్ట్ చేసింది నరనరాల్లో మెగాస్టార్ చిరంజీవి గారు. అభిమానంతో ఆయన సేవ చేయడం చూపిస్తే, అభిమానంతో రాజకీయం చేయడం చూపించాడు పవన్ కళ్యాణ్ గారు. సో అందరికీ అర్థమయ్యేటట్లు చెప్తా ఉన్నా, ఈ అభిమానం పదవులు కోరుకోదు, ప్రజల మనసుల్లో సేవ మాత్రమే కోరుకుంటుంది. ఈ అభిమానం అన్యాయం చేసేవాడికి ఎంతైనా ఎదిరించి నిలబడుతుంది. ఈ అభిమానం ధైర్యంగా పోరాడుతుంది. ఈ అభిమానం 10 మందికి అన్నం పెడుతుంది. ఈ అభిమానం 10 మంది మనస్సుల్లో స్థానం పొందడానికి అహర్నిశలు ప్రయత్నిస్తుంది. That is the power of Pawan Kalyan. గర్వంగా చెబుతుకుంటున్నాం ఈరోజు, రబ్బరు చెప్పులు వేసుకునే వాడితో రాజకీయం చేపించిన రాజకీయ నాయకుడు ఎవరైనా పవన్ కళ్యాణ్. 18 ఏండ్లలో నూనూగు మీసాలతో ఉన్నాడు కూడా ఈ రోజు రాజకీయంలో మేము ఉద్దండులు, అతిరథ మహారథులు అనే వాడిని కూడా ఎదిరిస్తున్నాడు అని అంటే that is because of power star Pawan Kalyan. ఇల్లేమో దూరం అన్నాడు, ప్రతి ఇంటి గడప చేరుకున్నాడు, అసలే గాఢాంధకారం అన్నాడు, ప్రతి గిరిజన ప్రాంతాల్లో వెలుగు నింపుతున్నాడు, చేతిలో దీపం కూడా లేదు అన్నాడు, ప్రతి ఇంటికి దీపమై నిలబడుతున్నాడు. కానీ గుండెల నిండా ధైర్యం ఉంది అన్నాడు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పేద ప్రజలకు, జన సైనికులకు, వీర మహిళలకు గుండెల్లో ధైర్యంగా నిలబడుతున్నాడు. That is Janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. కట్టె కాలేంత వరకు Pawan Kalyan sir, we love for you and we are ready to die for you.
Thank you Chiranjeevi గారు. ఎందుకంటే మీ అభిమానం ఈ రోజు మమ్మల్ని ఎన్నో సేవా కార్యక్రమాలు చేయించింది. కానీ మీరు రాజకీయాలు మానేసిన తర్వాత మీరు మంచోడై రాజకీయాలు మానేసినారు, మాకు మొండొంది ఇచ్చిపోయినారు. మార్గంలోనే చిరంజీవి గారికి ప్రత్యేకంగా ఈ రోజు జనసేన పార్టీలో ఉంటున్నటువంటి ప్రతి జన సైనికుడు, ప్రతి వీరమహిళ, మేమందరూ చిరంజీవి గారికి, మా ఆరాధ్య దైవమైనటువంటి చిరంజీవి గారికి ఈ సందర్భంగా పాదాభివందనం తెలియజేసుకుంటూ, నెక్స్ట్ అన్నయ్య విశ్వంభరతో రాబోతున్నాడు, అన్నయ్య కొడుకు పెద్దిగా రాబోతున్నాడు. ఈ రోజు ఓజీతో మొదలైనటువంటి బ్లాక్ బస్టర్ మా ఇంటి అల్లుడు అల్లు అర్జున్ గారి అట్లీ సినిమా కూడా టాప్ రేంజ్ లో హిట్ అవుతుందని తెలియజేస్తున్నాను. ఎన్ని రాజకీయాలు వచ్చినా, ఏమొచ్చినా, ఎంతమంది మెగా అభిమానుల మధ్య చిచ్చు పెట్టడానికి వచ్చినా, ఎంతమంది జనసేన పార్టీ జన సైనికుల మధ్య చిచ్చు పెట్టడానికి వచ్చినా, మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీనే, అల్లు ఫ్యామిలీ కూడా మెగా ఫ్యామిలీలో భాగమే. ఇది గర్వంగా చెప్తుంటున్నాం. అండ్ ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఏంటంటే, మన అందరి హీరో, ఎందుకంటే లిల్లీ సినిమాతో చాలా ఎఫర్ట్ పెట్టి హీరోగా చేశాడు మన రాజ్. ఎందుకంటే ఈయన సినిమా ప్రమోట్ చేయడానికి ఒక 4 years కింద చాలా కష్టపడ్డాం మేము. కానీ అప్పుడు సినిమా సామాజికంగా ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా అయినా కూడా కమర్షియల్ గా రాబట్టుకోలేకపోయింది. సో రాజుకు కూడా జనసేన పార్టీ తరఫున wish you all the best my dear hero. ఎందుకంటే మీరు కూడా తప్పకుండా మా అభిమాన హీరోలతో పనిచేయాలి ఇక ముందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And love you all and every one. నేను అందరికీ కోరుకునేది ఒకటే, చాలా విషయాల్లో సినిమా టికెట్లు దొరకలేదు, మాకు ఆ స్క్రీన్ దొరకలేదు, ఈ స్క్రీన్ దొరకలేదు అని బాధపడే వాళ్ళకంతా నేను ఒక్కటే చెప్తున్నా, మన హీరో పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ మీద కనపడాలే గాని నేల మీద కూర్చొని చూడడానికి కూడా సిద్ధమవ్వాలి. ఇది గుర్తుపెట్టుకోండి. Is called true Pawan Kalyan fan. నేను అందుకే చెప్తున్నా ప్రతి ఒక్కరికి, ఈ రోజు ఓజీ హిట్ అయితే అందరూ అనుకుంటుంటారు ఇది సినిమా పిచ్చి, వీళ్ళు అభిమానులు పిచ్చోళ్ళు. నేను ఒకటే అంటున్నా, అభిమానులతో సేవ చేయించిన ఘనత మెగా ఫ్యామిలీది. ఈ రోజు మా హీరో సినిమా హిట్ అయినా మేము ప్రజలకు సేవ చేస్తాం, మా హీరో సినిమా రిలీజ్ అయినా ప్రజలకు సేవ చేస్తాం, మా హీరోల జన్మదిన వేడుకలున్నా ప్రజలకు సేవ చేస్తాం. సేవ లేనటువంటి వేడుక మెగా అభిమానంలో ఉండదు అని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అండ్ ఫైనల్ ఇప్పుడు మైక్ వచ్చింది కాబట్టి నాకు కొంచెం ఊపు కూడా వచ్చింది. అనుకుంటున్నాను.